గుడిమల్కాపూర్ లోని హరిదాస్ నగర్లో కనకదుర్గమ్మ ఆలయంలో పూజలు చేసి ఫలహారం బండి ఊరేగింపు ప్రారంభించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. పార్లమెంట్లో తెలంగాణ కోసం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గళమెత్తాలి. తెలంగాణకు దక్కాల్సిన గోదావరి జలాలను బనకచర్ల ప్రాజెక్టు ద్వారా ఏపీ దోచుకెళ్లాలని ప్రయత్నిస్తోంది. ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లో బీజేపీ, కాంగ్రెస్ నాయకులు ఈ ప్రాజెక్టును కట్టడి చేసేలా ఒత్తిడి తేవాలి. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే రెండు బిల్లులు కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్నాయి. వాటిని ఆమోదించి చట్టబద్ధత కల్పించేలా కాంగ్రెస్ ముఖ్య నేతలు కేంద్ర ప్రభుత్వం పై ఒత్తిడి తేవాలి. కేసీఆర్ గారి ప్రభుత్వంలో అన్ని ఆలయాలకు బోనాల పండుగ నిర్వహణకు నిధులు ఇచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం నిధులు ఇవ్వకపోయినా కాలనీవాసులు కలిసికట్టుగా బోనాలు ఉత్సవాలు నిర్వహించారు.
జై తెలంగాణ. ఇవాళ మేము హరిదాస్ నగర్ లో ఉన్నటువంటి మరి కనకదుర్గ అమ్మవారి ఆలయం దగ్గర పెద్ద ఎత్తున చాలా జోష్తోని బోనాలు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం అందరం కూడా. మరి అందరికీ కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు చిన్న చిన్న ఆలయాలకు కూడా బోనాల పండగకి లైటింగ్ కోసము, కలర్ల కోసము, సెలబ్రేషన్ కోసము, అమ్మవారికి పట్టు వస్త్రాల కోసము ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ ఆ పరిస్థితి లేకపోవడం బాధాకరం. అయినప్పటికీ ప్రజలందరూ ఒక దగ్గరకు వచ్చి ఇంత పెద్ద ఎత్తున పండుగను సెలబ్రేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ సెషన్ ప్రారంభమైంది కాబట్టి ఈ పార్లమెంట్ సెషన్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిసి మన గోదావరి నీళ్లు ఆంధ్రకు వెళ్ళిపోకుండా బనకచర్ల ప్రాజెక్ట్ని ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లనే బీసీ బిల్లు 42% రిజర్వేషన్ కోసం మరి ఢిల్లీకి పంపి ఉన్నాం, రాష్ట్రపతి గారి దగ్గర ఉంది. దాన్ని కూడా తొందరగా ఒత్తిడి చేసి రాహుల్ గాంధీ గారు మాట్లాడి, ప్రియాంక గాంధీ గారు మాట్లాడి, సోనియా గాంధీ గారు తెలంగాణ బీసీ బిడ్డల పక్షాన పార్లమెంట్లో గలం వినిపించి బీజేపీపై ఒత్తిడి తీసుకొచ్చి బిల్లు పాస్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.